అందరికీ నమస్కారం అండి. నా పేరు మానస. నేను పాడబోయేది శివుడి పాట. కైలాసగిరిలోన ప్రమథగణములతోను కొలువ మరి ఉన్నట్టి ఈశా, కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. కైలాసగిరిలోన ప్రమథగణములతోను కొలువ మరి ఉన్నట్టి ఈశా, కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. నంది మద్దెల మ్రోయ భృంగి నాట్యమాడ ముక్కోటి దేవతలు మ్రొక్కి నిలువా. నంది మద్దెల మ్రోయ భృంగి నాట్యమాడ ముక్కోటి దేవతలు మ్రొక్కి నిలువా. ఘంటా నినాదాలు శంఖారవాలు ఢమరుకధ్వనులతో దిశలెల్ల నిలిచి. ఘంటా నినాదాలు శంఖారవాలు ఢమరుకధ్వనులతో దిశలెల్ల నిలిచి. కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. గంగాభిషేకాలు గంగాధరా నీకు బిల్వార్చనలు చేయ నిలిచేమయా. గంగాభిషేకాలు గంగాధరా నీకు బిల్వార్చనలు చేయ నిలిచేమయా. శివకోటి నామాలు శివమెత్తి పలికేము శివరాత్రి జాగరణ చేసేమయా. శివకోటి నామాలు శివమెత్తి పలికేము శివరాత్రి జాగరణ చేసేమయా. కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. భవబంధములకు బందీలమయ్యా భవసాగరము దాటకున్నామయ్యా. భవబంధములకు బందీలమయ్యా భవసాగరము దాటకున్నామయ్యా. భవ భవ హర హర భవ భవ హర హర శరణమ్మునీయ. కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. కైలాసగిరిలోన ప్రమథగణములతోను కొలువ మరి ఉన్నట్టి ఈశా, కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ, కొండదిగిరావయ్య మల్లేశ, వెండి కొండదిగిరావయ్య మల్లేశ. ధన్యవాదాలు.